టార్గెట్లు తపాలా శాఖ అధికారుల మొండి వైఖరి, తపాలా శాఖ అధికారుల మొండి వైఖరి, బలవంతపు టార్గెట్లు, బలవంతపు టార్గెట్లు, బలవంతపు టార్గెట్లు, అధికారుల నిరంకుశ వైఖరి, బలవంతపు టార్గెట్లు, బలవంతపు టార్గెట్లు, జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. బలవంతపు టార్గెట్లు, బలవంతపు టార్గెట్లు, తపాలా శాఖలో బలవంతపు టార్గెట్లు, తపాలా శాఖలో బలవంతపు టార్గెట్లు, గ్రామీణ తపాలా ఉద్యోగస్తుల వేధింపులు, గ్రామీణ తపాలా ఉద్యోగస్తుల వేధింపులు.
దుడ్డు రమేష్ బాబు, ఆల్ ఇండియా పోస్టల్ సేవా ఎంప్లాయీస్ యూనియన్ గౌరవ అధ్యక్షుడిని. నెల్లూరు డివిజన్లో కొత్తగా సూపరింటెండెంట్ గారు వచ్చారు, శ్రీనివాసరావు గారని. ఆయన వచ్చిన తర్వాత అలవి కానీ అసాధారణమైన అసంబంధమైన టార్గెట్ విధిస్తూ కింద స్థాయి గ్రామీణ తపాలా ఉద్యోగుల్ని వేధిస్తున్నారు. కాబట్టి వారి వేధింపులకు నిరసనగా మొన్న ఐదో తారీఖు ధర్నా చేశాము, అయినా మార్పు రాలేదు. మళ్ళీ ముప్పై తారీఖు ధర్నా చేశాము, అయినా మార్పు రాలేదు. ఇప్పుడు ఈరోజు మూడో తారీఖు నుంచి ఐదో తారీఖు దాకా నల్ల బ్యాడ్జీ నుంచి సహాయ నిరాకరణ ఉద్యమం చేపట్టాము. ఈరోజు అందులో భాగంగా ఈరోజు ఇక్కడ గాంధీ బొమ్మ వద్ద ధర్నా నిర్వహించాము. కాబట్టి ఇప్పటికైనా అధికారులు తెలుసుకొని గ్రామీణ తపాలా ఉద్యోగస్తుల పైన బలవంతపు టార్గెట్ ఆపాలని, ఆపకపోతే తీవ్ర స్థాయిలో తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఈ మీ ముఖంగా తెలియపరుస్తాం.
నాగరాజ్ అండి, నేను ఏఐజూడిస్ నెల్లూరు జిల్లా సెక్రటరీని. మేము ఇంచుమించు నెల్లూరు జిల్లాలో పన్నెండు వందల మంది వర్క్ చేస్తున్నాము. మా మీద మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మా మా సూపరింటెండెంట్ గారు ఇక్కడ మమ్మల్ని ఇబ్బంది పెడుతూ, టార్గెట్ల మీద వేధిస్తూ నానా రకంగా ఇబ్బందులు పెడుతున్నారు. ఆ వేధింపులు తట్టుకోలేక చాలా మంది ఈ మధ్యకాలంలో కొన్ని ఏరియాల్లో చూసి ఆత్మహత్య కూడా చేసుకున్నారు. కొందరికైతే పెరాలసిస్ స్ట్రోక్ కూడా వచ్చినది. అందువల్ల ఏంటంటే మేము ఏంటంటే ఈ నిరంకుశ వైఖరి నశించాలని చెప్పి మేము ఈరోజు మొన్న ముప్పై తేదీ నుంచి పిలుపునిచ్చాము. ఐదు నాలుగు అంచెల ప్రోగ్రాంగా రేపు ఏడో తేదీ విజయవాడలో మహాధర్నా ప్రోగ్రాం సిపిఎంజీ ఆఫీస్లో ఉంది. దాన్ని కూడా మేము జయప్రదం చేసి చేసుకొని ఈ టార్గెట్లు వేధింపులు ఆపాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.